ఆశలు పడగ పడగ అవి తీరవు. ఆశలను అనుభవించంగా అనుభవించంగా అవి తీరేవి కాదు. అగ్నిలో నెయ్యి పోస్తూ పొయ్యంగా పొయ్యంగా అగ్ని బాగా మండుతుందే కానీ అగ్ని ఆరిపోతుందా ఏంటి? అలాగే ఆశలు నేను అన్ని తీర్చేసుకుంటాను, ఆ తర్వాత నాకు ఇంకా ఆశ రాదనేటువంటిది నమ్మనే కూడదు. అందువలన ఆశ పడగా ఆశ పడగా దుఃఖం వస్తుంది, ఆశ విడువగా ఆశ విడువగా సుఖం వస్తుంది. అందువలన ఈ ఈ విషయాన్ని తెలుసుకోవాలి. ఎంత ఆశపడతావు, ఎంతకాలం ఆశపడతావు, దేనికోసం ఆశపడుతున్నావు అని తెలుసుకోవాలి. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నారంటే, మనం ఆ పిల్లలలాగా పెద్దవాళ్ళమైన తర్వాత కూడా ముసలితనం వచ్చి ఇంకా చనిపోయేంత వరకు కూడా ఇట్లాంటి భావన.